కెమికల్ ఫ్యాక్టరీల నుంచి వెలువడిన వ్యర్థాలను డైరెక్ట్గా పైప్ లైన్ల ద్వారా సముద్రంలో కలపడం వల్ల చిన్న చేప పిల్ల కూడా బతకకుండా చనిపోవడం జరుగుతుంది. అయితే ఏప్రిల్ మే రెండు నెలల్లో మత్స్య సంపద పెరగడం కోసం మత్స్యకారులని సముద్రంలో వేటకి వెళ్లకుండా ఆంక్షలు పెట్టిన ప్రభుత్వం ఇప్పుడు ఈ కెమికల్ ఫ్యాక్టరీల నుంచి వెలువడిన వ్యర్థాలను సముద్రంలో కలపడానికి ఎలా అనుమతిస్తుంది? దీనికోసం కొంచెం శ్రద్ధ చేసి ఈ ప్రభుత్వం ఆ కెమికల్ ఫ్యాక్టరీల నుంచి వెలువడిన వ్యర్థాలను సముద్రంలో కలపనివ్వకుండా చేయడం చేస్తే ఆ మత్స్యకారులకి ఎంతో సాయం చేసిన వాళ్ళు అవుతున్నారు. ఆ మత్స్యకారుల ఆవేదన ఒకసారి వినండి. ఆ పాట రూపంలో ఎంత ఘోరంగా చెప్తుంది ఆవిడ.
ముఖ్యమంత్రి గారు pawankalyan గారు మీకు నమస్కారము. బొందుల ఫ్యాక్టరీలు వచ్చి తిన్నందుకు తిండి లేదు, కట్టినందుకు బట్టలేదు, రోడ్లు పాలైపోయాము. అన్నయ్య నిన్ను నమ్మిన వచ్చి కార్తెలు అన్నయ్య, అన్యాయం చేయకయ్యా అన్నయ్య, అన్యాయం చేయకయ్యా అన్నయ్య, తిండి తిప్పలేక అన్నయ్య, రోడ్ల మీద పడ్డాము అన్నయ్య, రోడ్ల మీద పడ్డాము అన్నయ్య, ఇంత పాపమయ్యా అన్నయ్య, ఎక్కడా లేదయ్యా అన్నయ్య, ఎక్కడా లేదయ్యా అన్నయ్య, తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు అన్నయ్య, తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు అన్నయ్య, పొద్దుటి రైసయ్యా అన్నయ్య, పొద్దుటి రైసయ్యా అన్నయ్య, పది రూపాయలు ఇడ్లీ కొనమనే పిల్లలందరూ నువ్వు అన్నయ్య ఏడుస్తా ఉన్నారు అన్నయ్య, ఏడుస్తా ఉన్నారు అన్నయ్య, మందుల ఫ్యాక్టరీలు వచ్చి అన్నయ్య, మా గంగా మండి పోయి అన్నయ్య, మందుల ఫ్యాక్టరీలు వచ్చి అన్నయ్య, గంగా మండి పోయి అన్నయ్య, తిన్నందుకు తిండి లేదు అన్నయ్య, కట్టినందుకు బట్ట లేదు అన్నయ్య, అన్నయ్య నిన్ను నమ్మిన మత్స్య కార్తీలు అన్నయ్య, అన్యాయం చెయ్యొద్దు అన్నయ్య, నిన్ను నమ్మిన మత్స్య కార్తీలకు అన్నయ్య, అన్యాయం చెయ్యొద్దు అన్నయ్య, మాట మీద ఉంటావు అన్నయ్య, మాట ఇచ్చి తప్పవయ్యా అన్నయ్య, మాట మీద ఉంటావు అన్నయ్య, మాట ఇచ్చి తప్పవయ్యా అన్నయ్య, నీకు దాండవలయ్యా అన్నయ్య, చిన్నారు పెద్దోరు అన్నయ్య, అక్కలో చెల్లెళ్ళు ఉన్నారు, చిన్నోడు పెద్దోడు అన్నయ్య, అన్నలో తమ్ముళ్ళు.